పది సంవత్సరాల నుంచి వాటర్ పడదు ఇక్కడ.
అదే సార్,
ఇప్పుడు మొత్తం బంగ్లా పడుతున్నాయి.
మళ్ళీ పది సంవత్సరాలు పది సంవత్సరాల వరకు ఎవరు కనబడదు. మళ్ళీ మన సారే కనబడాలి మనకు. మళ్ళీ ఇంకో పాటి కనబడాలి.
అవును సార్.
నీళ్ళు తెచ్చింది కేసీఆర్ గారు, మర్చిపోతుంది.
మనిషి ఏం పోలే సార్, మనిషి ఏం పోలే, సరిగా మనిషి పోలే.
అదే ఇవన్నీ మనం చెప్తే
వదిలిపెట్టాలి. ఇట్టాడదా ఈ ఎండిపోతుందా? ఇప్పుడు ఎండిపోయిందా?
గత పది సంవత్సరాల కానీ ఫుల్ వాటర్ ఉండే సార్, ఫుల్ వాటర్ ఉండే వాటర్.
దొంగ పాలన.
గత పది సంవత్సరాలు
కంపల్సరీ అయితే ఇలా ఇలా ఉంటుంది దొంగ ప్రభుత్వాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ రైతులు మొత్తం నష్టపోతున్నారు. రైతులు మొత్తం ఖరాబ్ అయ్యి భూములు అన్ని ఎండిపోతున్నాయి, పొలాలు అన్ని ఎండిపోతున్నాయి సార్. ఇక్కడ రైతులు వర్ధన్నపేట నియోజకవర్గంలో మొత్తం మీద రైతులకు వేల ఎకరాలు నష్టపోతారు. ఆఖరి వాళ్ళు.
వీడికి మేము నమ్మాలి, దొంగ పప్పుదైంది.
ఇది అనుకోకుండా
నమస్కారం. మాట్లాడిందా
మాట్లాడే సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని.
మీరు? ఒక్క
బొందివాగులా పడి అలా పోతున్నాయట సార్. మన సార్
అది వేరే సార్. ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
బొందివాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్, లేదు సార్. నేను నేను వాగు దగ్గరనే ఉన్నా సార్. ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా. ఆ ఇల్లంద దగ్గర two eighty two eight two
two eight two
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు.
లేదు, పొలాల మీదకి సార్. ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్. అది ఎంత ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్ లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, ల్యాబర్తి, బందనపల్లి, కొత్తూరు, రోళ్ళకల్లు, రావూరు, కల్లెడ, ఎన్ని విలేజ్లకు మడిపి
మా పరిస్థితి చూడు ఒకసారి, దండం పెడతా. మా పరిస్థితి చూడు. సార్, కాలు మొక్కుతా సార్.
చూద్దామని నేను అంటే కదా
కాంగ్రెస్ కి అవుట్ మళ్ళా.
ఏ, లే, కాంగ్రెస్ కాదు. ఎందుకంటే సార్ నీళ్ళు లేక ఇప్పుడు చూడు, హరికోసం పొలాలు చూరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడుకొస్తాను. అయ్యో ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
ఎండిపోయినా ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్ అంటే
వాగు.
ఆఖరి వాగు ఎండిపోవడం వల్ల పొలం ఇంత ఇంత గట్టుకొచ్చింది. ఈ దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ పొలం కింద చెక్డాం అది చెక్డాం దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు.
ఈ పాలనే వద్దు, ఈ పాలనే వద్దు, ఈ పాల్ ఈ
అది అది ఆకేరు వాగు ఇది.
వాటర్ లేకుండా
అది ఆకేరు వాగు ఈ పొలం చూడండి
ఈ పాలనే వద్దు, కాంగ్రెస్ పాలనే వద్దు.
మొత్తం ఎండిపోయింది సార్.
ఈ అంత ఎండిపోయింది,
ఎండిపోయింది.
ఇంత మందికి నష్టం
అంత ఎండిపోతుంది.
ఆకేరు వాగు కిందనే వేల ఎకరాలు ఎండిపోతున్నాయి, వేల ఎకరాలు ఎండిపోతున్నాయి.
వేల ఎకరాలు నష్టపోతాం సార్.
ఆ ప్రభుత్వం చేసిందా?
దొంగ ప్రభుత్వం అది, దొంగ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
నీళ్ళు నీళ్ళున్నావా? ఏం తినాలి? ఏం?
మేము ఎమర్జెన్సీ గేట్లు వేస్తే మటుకు ఆఖరి వాగు నీళ్ళు ఎక్కడి నుంచి రద్దు లేదు. మీరు చెప్పండి, మేము పోయి సిద్ధంగా ఉన్న వాళ్ళని జైలుకైనా పోతాం. మీరు చెప్పండి అంతే.
ఏం సార్ మా దగ్గర ఎడారి అయిపోతుంది కదా. ఆ ఇల్లంతా టూ ఎయిట్ ఇల్లంతా దగ్గర టూ ఎయిట్ టూ ఉన్న చూడండి వర్ధన్నపేట దగ్గర. అది ప్రతిసారి మనం నీళ్ళ వదిలిపెడతాం. అవి వదిలిపెట్టేది ఉంటే మనకు ఒక ఈ కొత్తూరు అంటే బందనపల్లి, లేబర్తి, ఎర్రోళ్ళ కల్లు, రావూరు ఇవన్నీ వాడతాయి అన్నట్టు. మడిపల్లి ఇదంతా బారుతుంది. సోమవారం జమస్తాపురం ఒక పది ఊర్లకు లాభం జరుగుతుంది.